హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to my channel women the multitasker. నేను చాలా రోజుల నుంచి మన ఛానల్‌లో ఎటువంటి అప్డేట్స్ గానీ, ఎటువంటి పోస్టులు గానీ పెట్టట్లేదు. ఎటువంటి వీడియోస్ కూడా చేయట్లేదు. ఎందుకు, ఏంటి అని మీకేమన్నా సందేహం వచ్చుండొచ్చు. ఎందుకు అనంటే, ఒక చిన్న నా హ్యాండ్ ఫ్రాక్చర్ వల్ల నేను వీడియోస్ ఏం పెట్టట్లేను, చేయట్లేననమాట. ఇంకొకటి చిన్న పర్సనల్ ఇష్యూ గూడా ఉండే. దానివల్ల గూడా నేను వీడియోస్ సరిగ్గా చేయలేకపోయాను. అయితే ఈరోజు నేను ఎందుకు ఇలా వచ్చాను అనంటే, ఒకటి అప్డేట్ మీకు ఇవ్వడానికి. ఇంకొకటి ఏంటి అనంటే, మన ఆడవాళ్ళు ఎప్పుడైనా సరే, ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళైనా సరే, ఏదైనా చిన్న ప్రాబ్లమ్ వచ్చింది, చిన్న నొప్పొచ్చింది అనంటే, మనం దాన్ని కొంచెం నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ అటువంటి వాటిని నిర్లక్ష్యం చేయొద్దు అని ఈరోజు నాకు తెలిసింది. నాకు ఈ ఫ్రాక్చర్ వల్ల అదొక లెసన్‌లా అయిపోయిందనమాట. నేను చాలా వరకు అట్లా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాను. నేనే కానీ చాలా మంది ఆడవాళ్ళు అలా చేస్తూ ఉంటారు. తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు ఏంటిలే, అదే తగ్గిపోద్దిలే అని ఒక టాబ్లెట్ ఏసుకోవడం, రెస్ట్ తీసుకోవడం అట్లా చేస్తా ఉంటారు. నేను కూడా అదే చేసినాను. ఇప్పుడు అది నాకు చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. ఇది ఇంత కట్టులా అయిపోయిందనమాట. చెయ్యంతా కట్టేసారు. ఈ వీక్ అంతా ఒకసారి చూసేసిన తర్వాత మళ్ళా ఏంటిది అనేది చెప్తారు డాక్టర్స్. సరే. ఇప్పుడు ఏంటి అనంటే మనకు తెలియకుండా మన చేతులకి, మన కాళ్ళకి చిన్న చిన్న క్రాక్స్ ఎప్పుడైనా హెవీ వెయిట్స్ లేపినప్పుడు, లేకపోతే కంటిన్యూగా వర్క్స్ చేస్తున్నప్పుడు కొంతమందికి కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి సమయంలో మనకు నొప్పొచ్చినప్పుడు మనం చూయించుకోవడమే మంచిది. లేకపోతే డాక్టర్ దగ్గరికెళ్ళి కన్సల్ట్ అయ్యి, అది పెద్ద దానిలా మారిపోయి మనకు తెలియకుండా అది నొప్పొచ్చేస్తూ, వాసిపోతూ ఉంటూ ఉంటే అది పెద్దదానికి సమస్యగా మారిపోతుందండి. పెద్దదానికి దారి తీస్తది. కాబట్టి ఒక చిన్న అవేర్‌నెస్ ఇది. మనకేదన్నా ఒక చిన్న సమస్యొచ్చింది, చిన్న నొప్పొచ్చింది అనంటే చిన్నదైనా సరే, పెద్దదైనా సరే హాస్పిటల్‌లో ఎళ్లి ముందు కన్సల్ట్ అవ్వడం చాలా అంటే చాలా బెటర్. 30+ వచ్చినాయి అనంటే గనక కంపల్సరీ చిన్నవైనా సరే, పెద్దవైనా సరే మనం డాక్టర్స్‌ని కన్సల్ట్ అవ్వాలి. అది మన ఆరోగ్యానికి మంచిది. మనం మంచిగుంటేనే మన పిల్లలు బావుంటారు. ఇప్పుడు నాకు నా పేరెంట్స్ సపోర్ట్ ఉంది. నా సిస్టర్ సపోర్ట్ ఉంది. సో, ఇంకా ఎక్కువ నా హస్బెండ్ సపోర్ట్ గూడా ఉంది. వీళ్ళు నన్ను చూసుకుంటున్నారు. పిల్లల్ని చూసుకుంటున్నారు. మీ అందరికీ తెలుసు నాకు ముగ్గురు పాపలని. వాళ్ళని వీళ్ళందరూ చూసుకుంటున్నారు. మోరోవర్ నన్ను గూడా చూసుకుంటున్నారు. కాబట్టి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చింది, ఏదైనా నొప్పొచ్చింది అనంటే ముందు డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వండి. అది పెరిగి సమస్యలా మారేంత వరకైతే ఉండకండి. పర్వాలేదు అని అనుకునైతే అస్సలు ఆగకండి. మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఇదే రకంగా చేస్తారు. నొప్పొచ్చింది అనంటే ఒక ఫెనాక్ ప్లస్ ఏసేసుకుంటారు.
ఏదైనా సరే ఒక నిసిప్పేసేసుకుంటారు. అట్లా వదిలేస్తారు. కానీ అట్లా వదిలేయకండి. కంపల్సరీ డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వండి. ఏం ప్రాబ్లమ్ లేదు అని డాక్టర్ చెప్పినప్పుడు హ్యాపీగా ఉండొచ్చు. కానీ ఏదైనా ప్రాబ్లమ్ ఉంది అని డాక్టర్ తర్వాత రైజ్ చేసి ఇది ఇప్పటిది కాదు అని డాక్టర్ చెప్తే, అప్పుడు మనం పడే వేదన అంతా ఇంతా ఉండదు. ఒకవేళ మన మొహంలో కనిపించకపోవచ్చు గానీ, అది చాలా అంటే చాలా రకాలుగా బాధ పెడుతూ ఉంటది. అన్ని రకాలుగా మానసికంగా, శారీరకంగా మనం బాధపడాల్సొస్తది. కాబట్టి ఈ చిన్న అప్డేట్ ఇలా మీ ముందుకి. Thank you. Thanks for watching this channel. మీకు గనక నా వీడియోలు నచ్చుతున్నట్లయితే, ఇక మీదట నా హెల్త్ అప్డేట్స్ కానీ, నా వీడియోస్ కానీ మీరు చూడాలి అనుకుంటున్నట్లయితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి she inspires అనేటువంటి ఛానల్ కూడా మనం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ఆపేయడం అనేది జరిగింది. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో కూడా నేను సెట్ అయిన తర్వాత మీకు వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి. Thanks అండి. Good night.